నమస్తే అందరికీ, welcome to my channel. So belly fat తగ్గట్లేదు, పొట్టతో బాధపడుతున్నారా మీరు? కానీ జిమ్కి వెళ్ళడానికి టైం దొరకట్లేదు. సో జిమ్కి వెళ్ళకపోయినా కూడా మీరు ఇంట్లోనే ఉండి వర్కౌట్ చేసుకోవడానికి మీకు నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను. మీ దగ్గర ఒక మ్యాట్, ఒక స్టిక్ ఉంటే చాలు. నేను ఒక ఆల్మోస్ట్ సిక్స్ టు ఎయిట్ variations ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మన వీడియో ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
సో మన యాబ్స్ వర్కౌట్లో ఫస్ట్ వేరియేషన్ అయితే క్లాపింగ్. ఈ క్లాపింగ్ చేసేటప్పుడు అయితే మన నీస్ అయితే మంచి పైకి రావాలి, రెండు నీస్ కూడా పైకి రావాలి. అండ్ క్లాప్స్ కొట్టేటప్పుడు సౌండ్ రావాలి. అలా చేసినప్పుడే నీ కోర్ పైన మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సో స్లోగా బాడీ కంట్రోల్తో మంచిగా ఒక థర్టీ టు ఫిఫ్టీ రిపిటేషన్స్ చేయండి పర్ సెట్. అట్లా ఫిఫ్టీ ఇంటూ త్రీ సెట్స్ చేయండి, మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. బాడీ కంట్రోల్తో మంచిగా క్లాప్ సౌండ్ వచ్చేటట్టు చేయండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో చూడండి. అండ్ సెకండ్ వేరియేషన్ అయితే వచ్చేసి నీ టచ్. అంటే మనం చేసేటప్పుడు ఈ ఎల్బోస్కి నీ టచ్ అవ్వాలి. స్లోగా బాడీ కంట్రోల్తో సేమ్ ఇది కూడా ఒక ఫిఫ్టీ రిపిటేషన్స్ చేయండి, ఇంటూ త్రీ సెట్స్ చేయండి, మంచి ఎఫెక్ట్ అయితే ఉంటుంది. స్లోగా కంట్రోల్డ్గా మంచి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ చేయండి. ఇదైతే second variation. And third variation వచ్చేసి elbow to knee touch. So ఇందాక చెప్పిన దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది సైడ్ మనకు ఇంపాక్ట్ ఉంటుంది సైడ్ బెల్లీ ఫ్యాట్కి. సో చూడండి ఎలా చేస్తున్నానో, స్లోగా బాడీ కంట్రోల్తో ఆపోజిట్ అంటే ఈ హ్యా రైట్ హ్యాండ్ టు లెఫ్ట్ని, లెఫ్ట్ హ్యాండ్ టు రైట్ని అలా టచ్ చేస్తూ చేయాలి. ఇది కూడా సేమ్ ఫిఫ్టీ రిపిటేషన్స్ చేయండి, ఇంటూ త్రీ సెట్స్ చేయండి, మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది సైడ్ బెల్లీ ఫ్యాట్కి. స్లోగా బాడీ కంట్రోల్తో చేయండి, breathe in breathe out compulsory. ఇది third variation. Next variation side bend knee touch. Same ఇది కూడా సైడ్ బెల్లీ ఫ్యాట్కే. సో ఇప్పుడు మనం ఏదైతే ఇంతకుముందు వర్కౌట్ చేసినామో దాని తర్వాత నెక్స్ట్ వేరియేషన్ ఇది చేయాలి, మంచి ఎఫెక్ట్ అయితే పడుతుంది. సో చూడండి స్లోగా బాడీ ముందుకు బెండ్ అవ్వకుండా ఎగ్జాక్ట్గా బాడీ కంట్రోల్తో నీస్ టచ్ చేస్తూ చేయండి. Same fifty repetitions into three sets చేయండి, మామూలుగా ఉండదు. ఎవరైతే పొట్ట తగ్గట్లేదని బాధపడుతున్నారో వారికి ఈ వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీక్లో టూ డేస్ పెట్టుకోండి, ఎవ్రీడే చేయకుండా చేయండి, మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. Two or three days enough.
నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి మౌంటైన్ క్లైంబర్స్. చూడండి ఎలా చేస్తున్నానో. కరెక్ట్గా బాడీని హ్యాండ్స్ మన హ్యాండ్స్ పైన హోల్డ్ చేసి రెండు నీస్ లోపలికి రావాలి, స్టమక్లో రావాలి. సో చేసేటప్పుడు ఫుల్ కంట్రోల్తో చేయండి. Breathe in breathe out compulsory. Next వచ్చేసి జంపింగ్ జాక్స్. సేమ్ ఇది కూడా ఫిఫ్టీ ఇంటూ త్రీ సెట్స్ చేయండి. సూపర్ వెయిట్ అయితే పడుతుంది మన స్టమక్ పైన. అండ్ బాడీ కూడా ఫ్లెక్సిబుల్ అనిపిస్తుంది చేసేటప్పుడు, చాలా బాగుంటుంది. ఈ జంపింగ్ జాక్స్ ప్రతిరోజు చేసుకోవచ్చు, మనం వార్మప్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కోర్ చేసినప్పుడు చేయాలని ఏం లేదు. కరెక్ట్గా చేయండి చేసేటప్పుడు, సగం సగం చేయకుండా హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ కరెక్ట్గా చేయండి, మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సో ఈ వేరియేషన్ అయితే చూడండి, మంచిగా అబ్జర్వ్ చేయండి. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక స్టిక్ ఉందనుకోండి, మంచిగా మన షోల్డర్ పైన సెట్ చేసుకొని జస్ట్ షోల్డర్ లెవెల్లో స్ట్రైట్గా ఒక ఫిఫ్టీ అండ్ సైడ్స్ కూడా ఒక ఫిఫ్టీ, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. అట్లా fifty fifty hundred into three sets చేయండి. కొంచెం గ్యాప్ తీసుకుంటూ చేయండి, ఫాస్ట్గా చేయొద్దు, పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి sides one two three four ఈ విధంగా అయితే చేయండి. ఒక ఫిఫ్టీ చేయండి, సూపర్ అంటే సూపర్ పడుతుంది సైడ్ బెల్లీ ఫ్యాట్కి. ఏది చేసినా కూడా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అయితే కంపల్సరీ. అండ్ బాడీ కంట్రోల్ ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోగొట్టుకోవాలని చెప్పేసి ఆగడ బాగడం చేయకండి, మెల్లిగా చేయాలి. ఎంత ఫా ఎంత స్లోగా నువ్వు చేస్తే అంత ఇంపాక్ట్ ఉంటుంది మన వర్కౌట్ పైన. స్ట్రైట్గా ఉండాలి, మనం టచ్ చేసే కిందికి నీస్ టచ్ అవ్వాలి బెండ్ అయ్యేటప్పుడు. నెక్స్ట్ వేరియేషన్ ఏమైతే వచ్చేసి లెగ్ రైసెస్. చూడండి ఒకసారి టెక్నిక్ చూసుకోండి. హ్యాండ్స్ కింద టచ్ చేసేసి మెల్లిగా రెండు లెగ్స్ క్లోజ్గా పెట్టి స్లోగా అప్ అండ్ డౌన్ చేయాలి. స్టమక్ టైట్ చేయాలి. మనకు లోయర్ కోర్క్ అయితే మంచి ఎఫెక్ట్ అయితే పడుతుంది. సో మెల్లిగా చేయండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ రిపిటేషన్స్ చేయండి, ఇంటూ త్రీ సెట్స్ చేయండి. సూపర్ అండ్ సూపర్ ఇంపాక్ట్ ఉంటుంది. బాడీ కంట్రోల్ చేయండి, బాడీ కంట్రోల్ చేస్తూ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ చేయండి, సూపర్గా ఉంటుంది.
నెక్స్ట్ వేరియేషన్ ఏమైతే వచ్చేసి క్రంచెస్. ఒకసారి చూసుకోండి, మ్యాట్ పైన పడుకొని పొజిషన్ కరెక్ట్గా పొజిషన్ తీసుకొని మెల్లిగా head up to down up to down చేయండి. మంచి అప్పర్ కోర్కి అయితే మంచి ఇంపాక్ట్ అయితే పడుతుంది. Fifteen into three sets. ఈ వేరియేషన్ ఏమైతే వచ్చేసి హై నీస్ లేదా నిటచ్ కూడా అంటారు. చూడండి, మెల్లిగా బాడీ కంట్రోల్తో జంప్ చేస్తూ నీస్ పైకి రావాలి. ఒక ట్వంటీ టు థర్టీ రిపిటేషన్స్ చేయండి, ఇంటూ త్రీ సెట్స్ చేయండి. నెక్స్ట్ వేరియేషన్ అయితే ప్లాంక్. ఈ లాస్ట్ వేరియేషన్ కూడా ఇది చేసేటప్పుడు మాత్రం మ్యాట్ వేసుకొని మంచిగా పొజిషన్ తీసుకొని ఎల్బోస్ పైన వెయిట్ హోల్డ్ చేస్తూ కోర్ టైట్ చేసి ఒక వన్ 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 మినిట్ చేయండి. అట్లా three times three minutes three sets చేసేటప్పుడు హిప్ కొంచెం స్ట్రేట్కు కొంచెం పైకి పెట్టుకొని కోర్ టైట్ చేయండి. మామూలుగా పడదు ఇది. మన యాప్స్ వర్కౌట్ చేసిన ప్రతిసారి లాస్ట్కి ప్లాంక్ అయితే యాడ్ చేసుకోండి. దీని ఎఫెక్ట్ మామూలుగా ఉండదు. మీరు చేస్తూ చేస్తున్నప్పుడు మీకే అలవాటు అవుద్ది. అలా చేస్తూ చేస్తూ టైం కూడా ఇంక్రీజ్ చేసుకోండి. ఎప్పుడు వన్ మినిట్ చేయకండి.
సో చూసారుగా, ఈ రోజు అయితే మనము AbsWorkout ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. సో ఖచ్చితంగా ఇవి చేస్తేనే ఖచ్చితంగా పొట్ట తగ్గుతుంది, ఇది చేస్తేనే మనకి సిక్స్ ప్యాక్ వచ్చేస్తుంది అని కాదు. సో మెయిన్ గా ఫుడ్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉండాలి. డైట్ మెయిన్ డైట్. మీరు బయట జంక్ ఫుడ్స్ తింటా, నేను అవి తింటా ఇవి తింటా వచ్చి నేను వర్కౌట్స్ చేస్తా పొట్ట తగ్గలేదు అని చెప్పి తర్వాత అడగొద్దు. సో మెయిన్ డిసిప్లిన్ మోర్ మీకు ఇంపార్టెంట్ ఏంటంటే డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. బయట కంప్లీట్ గా జంక్ ఫుడ్ మానేసేసి ప్రాపర్ వేలో ప్రతి ప్రోటీన్ కానీ లేకపోతే కార్బ్స్ కానీ తర్వాత ఫ్యాట్స్ కానీ సలాడ్స్ కానీ ప్రతిది కూడా ప్రాపర్ గా తీసుకొని ఫుడ్ మెయింటైన్ చేస్తూ ఈ వర్కౌట్స్ చేయండి. ఒక త్రీ టు సిక్స్ మంత్స్ మీరు టార్గెట్ పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు పొట్ట తగ్గుతుంది, మీరు లీన్ అవుతాం. ఓకేనా? మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ తో మీ ముందుకు వస్తూ ఉంటాం. Thank you.